హాయ్ అండి, ఇవాళ నేను ఫ్రైడ్ రైస్ చేయబోతున్నాను. రైస్ అయితే నేను చేసేసుకున్నానండి. బీన్స్, 2 పచ్చిమిరపకాయ, కొత్తిమీర, టమోటో, క్యాప్సికమ్, కోసుగడ్డ, ఆనియన్, సాల్ట్, కారపొడి, ధనియాల పొడి, పసుపు పొడి. ఓకే అండి, ఇవన్నీ క్లీన్ చేసుకుని కట్ చేసుకుని వద్దాం. చూడండి, టమోటో అయితే కట్ చేసుకుని వేసాను, బీన్స్ కట్ చేశానండి. పచ్చిమిర్చి చూసారా, నేను ఏ షేప్లో కట్ చేస్తాను, చైనీస్ వాళ్ళ ఫ్రాన్స్ వాళ్ళ కట్ చేసేలా కట్ చేస్తాను చూడండి. ఓకేనండి, ఆనియన్ కట్ చేస్తాను, క్యాప్సికమ్ అండి కట్ చేశానండి. ఓకేనండి, గోసుగడ్డ అయితే కట్ చేశానండి. ఇంకా కొత్తిమీర కట్ చేసుకుందాం. ఓకేనండి, కొత్తిమీర కూడా కట్ చేశానండి. చూసారండి, మొత్తం కటింగ్ అయిపోయాయి. ఇంకా ప్రాసెస్ చేద్దాం. ఓకేనండి, పెనం అయితే పెట్టాను, ఆయిల్ అయితే హీట్ అయిందండి. పచ్చిమిర్చి వేస్తున్నానండి నేను. పచ్చిమిర్చి, ఆనియన్ అన్నీ సగం సగమే, హాఫ్ హాఫ్ మాత్రమే, హాఫ్ ఆయిల్ మాత్రమే వేగాలండి. అల్లం పేస్ట్, సరిపోయింది. ఇకపోతే బీన్స్ అండి, బీన్స్, గోసుగడ్డ, క్యాప్సికమ్, లాస్ట్ టమోటో. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. కొద్దిసేపు మగ్గాలండి ఇవి. ఓకేనండి, బాగా వేగింది. కొద్దిగా పసుపు, ధనియా పౌడర్ 2 స్పూన్లు, కొద్దిగా కారం, కారం కొద్దిగానే అండి. బాగా వేయించుదాం. ఇంకా రైస్ అయితే వేసేసానండి. ఇంక మొత్తం అన్నం అంతా మిక్స్ చేద్దాము. కొద్దిగా చూడండి, బిర్యానీ మసాలా కొద్దిగా అలా, కొత్తిమీర లాస్ట్. మొత్తం మిక్స్ చేసుకొని టేస్ట్ ఎలా ఉందో చెప్తా. చూసారా అండి, నిమ్మకాయ పిండుతున్నాను నేను ఇప్పుడు. Just 2 drops. Okay, ready vegetable rice, but fried rice ready అయిపోయింది. లాస్ట్లో అండి గోబీ వేద్దాం. చూడండి గోబీ అండి, చూడండి చూసారు కదా.